అలాగుండమ్మా, స్టాండ్ వేస్తాను. దా ఇటు తలుపు తీసుకెళ్ళి అనుకున్నాడు అమ్మని కాక. సత్యవతి హాయ్. కాళ్ళు కడుక్కో తలుగా. ట్యాప్ పడది, ట్యాప్ పడది. కట్టే వెళ్ళరా, పోసుకో, కాళ్ళ మీద పోసుకో, ప్యాంట్ పైకి లాక్కో. వెనకాల వెనకాల తడవనాయి మొత్తం నీళ్ళు నువ్వు చోట దిమ్మరించుకుంటావా? నడు, నేను కూడా కడుక్కుని వస్తాను అంటున్నాడు. నడు లోపల రండి. ఈ పోద్ది ఎంత? 10 అయిపోయిందా? 10 అయిపోయింది. ఇది కదా, కూర్చోరా తల్లిగా, ఇట్రా. ఇది ఒకటిది, మూడు ఒకటిది. ఇక్కడ పోసేరు మంచి బాటిల్ ఇదిగా. ఇదిగో ఇది మొత్తం 4 పూటలు, 4 పూటలు పోసినప్పుడల్లా 2 డ్రాప్స్. అర్థమైందా తెలుగా? ఇప్పుడు తగ్గిందమ్మా చెవి నొప్పి? ఇప్పుడు కొద్దిగా తగ్గిందా? ఈ చెవేగా ఏది సరే.
తగ్గిపోద్దిరా. ఆ? అది నువ్వు స్నానం చేసేటప్పుడు సబ్బు గట్ట పెట్టుకుంటున్నావు కదా, ఆ సబ్బు నీళ్ళు లోనకి వెళ్ళిపోయి అది ఇన్ఫెక్షన్ అయినట్టు ఉంది. అందుకే నీకు ఇందాక నుంచి మంట వచ్చేస్తుంది. ఇదిగో ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం. ఇప్పుడు వేయొచ్చు అంటావా? ఉదయం సాయంత్రం ఇచ్చారు ఇది.
ఏమన్నారా?
ఉదయం సాయంత్రం అని ఇచ్చారు. ఇప్పుడు 10 అయిపోయింది. సరే ఇవాళ మానేద్దాం, రేపు నుంచి వేద్దాం. ఇద్దా ఇదిగో పిల్లకి 2 డ్రాప్స్ అయ్యి మంచిది తాగుతావా? తాగు.
ఒక టాబ్లెట్ వేసుకోమను.
ఇప్పుడు అటు ఇటుగా టైం అయిపోయిందిగా,
మరి నొప్పి వద్దా ఒకసారా?
వేద్దాం అయితే. సరే ఈ సాయంత్రం అన్నా వేద్దామా?
వద్దు.
వద్దనుకో తగ్గ.
వద్దంటున్నా మరి ఇప్పుడు నొప్పి వస్తుందనేగా తీసుకెళ్ళాడు.
ఇదేంటి ఇవన్నీ మూడు మూడు రకాలు ఇవి.
అవును.
సరే ఓ ట్యాబ్లెట్ది ఒకటి వేద్దాం.
ఉండు తల్లి.
మొత్తం అన్నిటికి బెజ్జి పెట్టుకో.
తీ, వచ్చేసింది.
చిన్నపిల్లలే అది ఎంత లేదు తెలుగు మింగి. తాగు కూర్చున్న నీళ్ళు తాగు, దాని మీద కొద్దిగా తాగు. పడుకో పడుకో అమ్మ. రెండు అంటే రెండు డ్రాప్స్లు పడుకోరా. ఏ చెవి అదేగా, అలా పడుకో, ఇటు పడుకో, ఇలాగ ఇలా పడుకో.
ఇటే పడుకుంది.
అది సరే ఇటు ఎట్టు ఇలాగెట్టు. గుంజు ఎప్పుడైనా సరే మందు
గుంజాను.
గుంజవా? మళ్ళీ ఒకసారి గుంజు మూతెట్టి. షేక్ వెల్ బిఫోర్ యూస్ అని రాస్తారు చూడు, ముందు ఇలాగ షేక్ చేసి అప్పుడు దాన్ని యూజ్ చేయాలి.
పట్టుకో ఒకసారి.
సరిపోయింది. రెండంటే రెండే.
ఇట్రా ఇట్రా. లైట్.
కాపాడతలేదా? చాలు. కాసేపు అలా ఉండరా తల్లిగా, కాసేపు అలా పడుకోమ్మా. పోయి. అమ్మో ఎంత బాగా అయిపోయినాయి కాయలు. పోయి టాటగా అంత స్లోగా వస్తావా?
వెనకరా ఆదిత్య.
ఒరే అమ్మ దగ్గర ఉండు ఆదిత్య, నువ్వు అమ్మ దగ్గర ఉండమ్మా.
ఇంకా ఎలాగ రారా అమ్మ దగ్గర నుంచో వెళ్ళు.
వచ్చి లోపలికి వచ్చి.
లోన చీకట్లో కాపాడదు, కిందకి ఇటు సరే. కాయలు మొన్న కేజీ అన్నంగానే మొత్తం 2 కేజీలు ఉంటాయి. చూసి ఎన్ని ఉన్నాయా ఇందులో? మనకి ఓ కేజీ మనకు తీసి ఓ కేజీ ఆ బాపాలకి వండుకుంటాం అంటున్నారు, అడిగాను. ఒక కేజీ మనకు వండించి ఒక కేజీ వాళ్ళకి.
అందుకే
లోనకి వెళ్ళి గిన్నె ఒకటి వెళ్ళి
కవరో గిన్నె తీసుకురా.
బేగరా కంచం ఒకటి అట్టుకురా. కంచం ఏదో ఒకటి తేరా, ఏదో కంచం తే. వస్తున్నావా? అది లేతలో అయిపోయాయి. ఏంటంటే టైం అయిపోతుంది.
అయిపోయింది.
మనం ఎలాగ రోజు తింటున్నాంగా. అయ్యాలి ఇచ్చేసి వెళ్ళి. నేను వెళ్ళి పాలు అట్టుకుని అందులో కోడిగుడ్లు కావాలి కదా, వెళ్ళి కోడిగుడ్లు అయినా పట్టుకుని వస్తాను.
యాస్మిన్ లేగలేదే? ఆ? పక్కన పాలెట్టి పొయ్య ఖాళీ అయిపోయిందిగా. పెట్టేస్తా పాలు పెట్టి. అది అక్కలేపరా, అక్కడ లేపెళ్ళి, అక్కడ లేపమ్మ వెళ్ళి లేపి.
వెళ్ళు త్వరగా స్నానం చేసి.
స్నానం చేయాలి, లేపు.
అమ్మా.
తెలుగా రా, తెలుగా లేకమ్మ లేదు, స్కూల్కి టైం అయిపోయింది, లేగల. ఇగో పిల్లలకి స్నాక్స్, కోడిగుడ్లు, టిఫిన్. ఇగో కోడిగుడ్లు తీసుకో. కోడిగుడ్లు కడిగా.
ఎందుకు?
ఇందులో కొట్టేటప్పుడు కొద్దిగా కడగాల.
కడిగాను కానీ వేయను.
ఏ?
నువ్వు తినకూడదుగా.
నేను అవసరమైతే నల్లగారం ఉంది కదా వేసుకుంటాను, వెయ్యి.
వద్దు.
ఏ
కడిగి పొట్టు వేస్తానులే.
పిల్లలకి వెయ్యి, నేను నల్లగారం ఉంది కదా వేసుకుంటాను. యాస్మిని.
సరే సరే.
రోజుకు వెరైటీ, రోజు కోడిగుడ్డు అయ్యే కాకుండా బాదం పప్పులు తేలేదే.
టిఫిన్ తిని.
తినేస్తారు అవి. అవన్నీ 5 పప్పులు ఇవి.
ఆదిత్య, అక్కడ గ్లాసులో.
గ్లాసులో బాదం పప్పులు ఉన్నదే అమ్మ. గ్లాసు మీద మూత వేసింది అమ్మ, మూత పక్కన పెట్టి ఆ గ్లాసు తెచ్చి.
బిందె పక్కన. స్టాండ్ లాగా ప్లేట్ ఇటు తీసుకురా.
ప్లేట్ ఒకటిదే ఆదిత్య. ఓ ప్లేట్ సరిపోతుంది, ఏదో ఒకటి తెచ్చే, నీకు ఏది దొరికితే అది తెచ్చే. తగ్గిందా చెవి నొప్పి? అది తినండి, మీరు తినండి.
మనకు టీ పెట్టావా?
యూనిఫామ్.
ఏనుకో అది బెండకాయలో నా జిగిరే మనకు మోకాలు పట్టేది.
జిగురు.
అది ఆ జిగిరే. అది ఆ జిగురు మనకి మోకాళ్ళకి పడద్దనే ఎక్కువ శాతం బెండకాయ తినాలంటారు. స్నాక్స్ పెట్టేసుకున్నారా? అవునా? అమ్మో మళ్ళీ తుఫాన్ అంటున్నారు అన్నట్టుగానే మళ్ళీ మబ్బు వేసేసింది. ఏ తుఫాన్లో కానీ 10 రోజులు గ్యాప్ ఇస్తుంది అంతే. ఋతుపవనాలు మళ్ళీ వెనక్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ గుర్తు అంట.